హాయ్ ఫ్రెండ్స్, అస్సలం అయికం. Welcome back to our Abdul Lukman seven R T. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలండి, అందులో మేము కూడా ఉండాలి. ఇవాళ అయితే ఒక డిఫరెంట్ కర్రీతో అయితే వచ్చేసానండి. మటన్ అండి. మటన్ ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొద్దిగా డిఫరెంట్గా చేసుకుందామండి. చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ మటన్ కర్రీ మనం పుల్కాస్లోకి, రోటీస్లోకి, వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే టేస్ట్ అయితే భలే ఉంది. అదేనండి మన Hyderabadi style mutton gravy masala curry. ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ మొత్తం చూడండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే అద్భుతం అండి. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంది. అసలు మామూలుగా లేదు. నోట్లో వేసుకుంటే మనకి కమ్మగాను అదొక రుచి. అసలు ఎంత టేస్టీగా ఎంత ఎమ్మీగా ఉందో. నేనైతే వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీ అయితే వేసుకొని టేస్ట్ చేశానండి. అసలు టేస్ట్ అయితే అద్భుతం అండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా అందరికీ ఈ కర్రీ అయితే చాలా బాగా నచ్చిద్దండి. మీరు కూడా ఈ కర్రీ ఎలా చేయాలో చూడాలనుకుంటున్నా చూడాలనుకుంటున్నారా? అయితే వీడియో స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ దాకా చూడండి. వీడియో ఎండ్ దాకా చూస్తేనే మీకు నేను ఎలా చేశానో ఈ కర్రీ చూడాలనుకుంటే వీడియో అయినా స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీ అయితే వేసుకొని తిన్నానండి. అసలు ఎంత బాగుందో. అసలు మటన్ కూడా మనకి బాగా కుక్ అయిపోయిందండి. అసలు నోట్లో వేసుకుంటే కమ్మగాను అసలు రుచి అయితే మామూలుగా లేదు. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇందులోకి మసాలాగా నేనైతే నల్ల మిరియాలు, జీలకర్ర, గసగసాలు, నువ్వులు, కొబ్బరి అయితే ఫ్రై చేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అదైతే మిక్సీ పట్టేస్తాను. దాని తర్వాత మనం ఒక మీడియం సైజ్ మూడు ఉల్లిపాయలండి, అది ఫ్రై చేయడానికి ఇందులోకి టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను కడాయిలో. కడాయిలో ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని మనకి క్రిస్పీగా ఫ్రై అవ్వాలండి ఉల్లిపాయ. అప్పుడు దాకా ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అవుతూ ఉండిద్దండి. నేనైతే మిక్సీ పట్టేస్తాను, పొడి చేసేస్తాను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి. దాని తర్వాత రెండు టమాటాలు కూడా వేయాలండి. అందులో వేసి నేనైతే పేస్ట్ అయితే చేసేసాను. చూసారా, ఉల్లిపాయ కూడా మనకి ఇలాగే బ్రౌన్గా ఫ్రై అవ్వాలి. ఇదైతే ఒక గిన్నెలో తీసేసి మనం కుక్కర్లో కుక్కర్ పెట్టుకున్నామండి. అందులోకి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకున్న మటన్ వేసి అందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా నూనె వేసి మనం నీళ్లు వేసి ఇవైతే ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్ అయితే రావాలండి. మటన్ బాగా కుక్ అయిపోవాలి.
కుక్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. మీరు ఇలా ఒక్కసారి హైదరాబాదీ స్టైల్లో మటన్ గ్రేవీ మసాలా కర్రీ చేసి చూడండి, అసలు ఎంత టేస్టీగా ఉండిద్దో మీరే అంటారు, అంత టేస్ట్ అయితే ఉండిద్ది. మరి దీని ప్రాసెస్ మొత్తం చూడండి, మీరు చూస్తే మీకే అర్థమయ్యిద్ది, ఎంతో టేస్టీగా ఉండిద్ది. మీరు ఇంట్లో చేసుకోండి, మీ పిల్లలందరూ లొట్టలేసి తింటారు. ఇప్పుడైతే ఇందులోకి ఒక గ్లాసున్నర వాటర్ వేసి నేనైతే ఇప్పుడు విజిల్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఇవి ఒక ఎయిట్ విజిల్స్ రావాల్సిందే ఫ్రెండ్స్, ఎందుకంటే మటన్ మనకి బాగా కుక్ అయిపోవాలి, అప్పుడే కర్రీ టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడైతే నేను కుక్కర్ సీటీ అయితే పెట్టేశానండి. ఇవి ఎయిట్ విజిల్స్ అయితే రావాలి. దాని తర్వాత ప్రాసెస్ అయితే మనం చూద్దాం. ఇప్పుడైతే కుక్కర్ సీటీ వచ్చేసినాయండి. ఇప్పుడైతే మనం అది పెట్టేసి ఒక గిన్నె అయితే పెట్టుకున్నాం కర్రీ చేయడానికి. ఇది ఇందులోకి two and half spoon oil వేసుకోవాలి. అదేనండి వేరుశనగ నూనె. వేరుశనగ నూనె వేస్తేనే మనకి కర్రీస్ టేస్టీగాను ఎమ్మీగా ఉంటాయి. దాని తర్వాత మనకి మటన్ కుక్ అయిపోయింది కదా, ఆ మటన్ వాటర్ కాకుండా మామూలుగా మటన్ తీసి ఇందులోకి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అవ్వాలి, నూనెలో కొద్దిగా ఫ్రై అవ్వాలండి ఇది. దాని తర్వాత మనం ఇందాక ఉల్లిపాయ ఫ్రై చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ ఉల్లిపాయ కూడా ఇందులో వేసేయాలి. చూసారా, ఇలా ఉల్లిపాయ ఇలా వేస్తేనే టేస్ట్ అండి. ఈ మటన్ గ్రేవీ మసాలా కర్రీకి ఉల్లిపాయ ఇలాగే వేయాలి. ఈ ఉల్లిపాయ కూడా కాసేపు ఇలా ఫ్రై అవ్వాలి. ఒక టూ మినిట్స్ ఇలా పెట్టేయండి. బటర్ నాన్తో, రోటీస్తో, పుల్కాస్తో వేడి వేడి అన్నంలోకి తింటే భలే ఉందండి కర్రీ, చాలా టేస్టీగా ఉంది. మా ఇంట్లో అయితే ఇది ఫిదా అయిపోయారు, ఇంత టేస్ట్ అయితే ఉంది. మరి మనం ఇందాక మటన్లో సాల్ట్ వేసాం కదా, చూసుకొని కొద్దిగా వేసుకోండి, కావాల్సితే మళ్ళీ చెక్ చేసుకున్న తర్వాత వేసుకోవచ్చు. పసుపు కూడా వేయాలి. దాని తర్వాత కారం కొద్దిగా ఎక్కువే వేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అందులోకి మనకి మసాలాలు ఉన్నాయి కదా, అందుకని కారం ఒక త్రీ స్పూన్స్ అయితే వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలిపి, ఇందాక మనం మసాలా పట్టాం కదా, గసగసాలు, నువ్వులు, జీలకర్ర, కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు, నల్ల మిరియాలు నల్ల మిరియాలు ఒక నాలుగు వేస్తే సరిపోయేది. దాని తర్వాత అది కొద్దిగా మిక్సీ పట్టిన తర్వాత అందులోకి రెండు టమాటాలు వేసాను కదా, ఈ మసాలా ఇందులోకి కాసేపు ఫ్రై అవ్వాలి. దీంతోనే మనకి గ్రేవీ కమ్మగాను టేస్టీగా ఉండిద్దండి. నేనైతే జీడిపప్పు అయితే వేయలేదు. ఇదైతే మనకి ఆయిల్ పైకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒక్కసారి ట్రై చేయండి మీరు, చాలా టేస్ట్ అయితే ఉండిద్ది. మరి రోటీస్లోకి అయితే చాలా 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 బాగుంటుంది.
మనకు ఆయిల్ పైకి రావాలండి, అప్పుడు దాకా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఇందులో కొద్దిగా పెరుగు వేసి నేను కలిపి వేసాను. పెరుగు కూడా వేయాలండి, ఒక త్రీ స్పూన్స్ అయితే వేసాను పెరుగు. చూసారా, మనకి ఆయిల్ బయటకు వచ్చింది కదా, కనపడుతుందా మీకు? ఇలా ఉన్నప్పుడు మనం ఇందాక కుక్కర్లో వాటర్ ఉంది కదా, మటన్ తీసిన వాటర్, ఆ వాటర్ వేసేసి ఇది ఒక టెన్ మినిట్స్ బాగా ఉడకాలి. మనం ఒక్కసారి సాల్ట్ కూడా చెక్ చేసుకొని వేసుకోండి. ఇదైతే ఒక టెన్ మినిట్స్ ఉడకాలి. దాని తర్వాత చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ పైకి వచ్చేసింది. ఇలా వచ్చినప్పుడు మనం ఇందులో కొద్దిగా గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకోవాలి. చూడండి ఎంత గ్రేవీని ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ, అసలు టేస్ట్ ఇంకా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. టూ స్పూన్స్ ధనియా పౌడర్ వేసి ఒక్కసారి బాగా కలిపి ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత మనం అయితే స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా యమ్మీగా హైదరాబాదీ స్టైల్లో మటన్ గ్రేవీ మసాలా కర్రీ అయితే అదిరిపోయిందండి. అసలు ఎంత టేస్టీగా ఎంత యమ్మీగా ఉందంటే తిన్నారంటే ఫిదా అవ్వాల్సి వేసుకొని ఆ రైస్లోకి ఈ కర్రీ వేసుకొని తింటున్నానండి.
నేనైతే కొద్దిగా రైస్.
అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదు. అసలు ఎంత టేస్టీగా ఎంత యమ్మీగా ఉందంటే అసలు గ్రేవీతోనే తినేయచ్చు. గ్రేవీ అయితే అంత కమ్మగా ఉంది, అంత టేస్టీగా ఉంది. అసలు ఎవరైనా సరే తిన్నారంటే లొట్టలు వేయాల్సిందే, అంత టేస్ట్ అయితే ఉంది. మరి మటన్ కూడా చూసారా, మనకి బాగా కుక్ అయిపోయింది. మటన్ ఎప్పుడైనా సరే మటన్ బాగా కుక్ అయితేనే టేస్టీగా ఉండిద్ది మనకి కర్రీ. మటన్ బాగా ఉడకాలి ముందు ఫస్ట్గా. చూడండి మన వ్యూవర్స్ మన సబ్స్క్రైబర్స్కి ఫస్ట్గా నేనైతే ముద్ద అయితే పెట్టాను. టేస్ట్ అయితే చూడండి అసలు మామూలుగా లేదు. మీరు ఇలాగే చేసుకోండి ఫ్రెండ్స్, లైఫ్ని ఎంజాయ్ చేయండి. అసలు ఎంతో టేస్టీగా యమ్మీగా ఉంది. ఎప్పుడు ఒకేలా కాకుండా మటన్ కర్రీ ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మీరు ఇంట్లో వాళ్ళందరూ ఈ కర్రీకి అయితే ఫిదా అయిపోతారు. నేనైతే ఈ కర్రీకి ఫిదా అయిపోయానండి, అంత టేస్ట్ అయితే ఉంది. మరి అసలు ఎంత టేస్టీగా ఎంత యమ్మీగా అసలు ఎంత బాగా కుదిరిందో, అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదు. నేనైతే ఇలాగే ఎంజాయ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోండి. ఇలా తిని మీరు కూడా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. లైఫ్ని ఎంజాయ్ చేయడమే మన హక్కు. చూసారా, నేనైతే అసలు మామూలుగా కాదు.
ఎంతో టేస్టీగా అంతే ఉంది ఫ్రెండ్స్ ఈ కర్రీ. నేను నిజంగా చెప్తున్నాను, చాలా టేస్ట్ అయితే ఉంది. మరి మీరు చేసుకొని తినండి ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు ఈ కర్రీకి. అసలు మనం చ చపాతీ కానీ, పుల్కా కానీ, లేకపోతే బటర్ నాన్తో అయినా సరే ఇది తినొచ్చు ఫ్రెండ్స్. చాలా టేస్టీగాను చాలా బాగుందండి. నేనైతే ఫుడ్ అయితే భలే ఎంజాయ్ చేస్తూ తిన్నానండి. మీకు నా వీడియోస్, నా రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా అయితే ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది కర్రీ అయితే. అసలు ఎవరైనా సరే లొట్టలు వేయాల్సిందే ఈ కర్రీ తిని, అంత టేస్ట్ అయితే ఉంది. మరి మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఇవాళ నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్.